మన ప్రభువును రక్షకుడైన సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామములో మీ అందరికీ మరణాత. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాటను మనం ధ్యానించుకుందాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. యేసు ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాటను మనం జాగ్రత్తగా గమనిస్తే ఆయన పలికిన మాటలో మొట్టమొదటిగా మనకు కనిపించే పదము ఏమిటి అనంటే తండ్రి అనే మాట మనకి కనిపించుచు ఉన్నది. ఆయన తండ్రిని వేడుకుంటూ ఉన్నారు. ఆయన తండ్రిని వేడుకుంటూ విజ్ఞాపన ప్రార్థన ఆయన చేయుచు ఉన్నారు. తండ్రి అనే సంబోధన మనకి కనిపించుచు ఉన్నది. అలాగే కుమారుడు అనే సంబోధన కూడా లూకా సువార్త 3వ అధ్యాయము 22వ వచనంలో పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురము వలె ఆయన మీదకి దిగివచ్చెను, అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు అనే సంబోధన ఇక్కడ యేసు ప్రభు వారిని కుమారుడు, నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. గనుక మనం చూసినట్లయితే ఈయన కుమారుడు పరలోకంలో ఉన్న తండ్రి, పరలోకంలో ఉన్న తండ్రిని ఈయన సంబోధిస్తూ తండ్రికి ఆయన విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నారంటే, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అనే మాట మనకు అక్కడ కనబడతా ఉన్నది. అది మాత్రమే కాదు కానీ ఆయనకు మాత్రమే తండ్రి కాదు, శిష్యులైన వారు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి ప్రార్థన అడిగారు. ప్రార్థన మేము ఎలా చేయాలి, ప్రార్థన నేర్పించమని అడిగినప్పుడు మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనము, మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనంలో శిష్యులైన వారికి ఎలాగున ప్రార్థన చేయాలో దేవుడు అక్కడ చెప్పారు, నేర్పించారు ఎలాగునా. కాబట్టి చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనంలో, కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి. ఎలా ప్రార్థన చేయాలి ఆయన చెప్తాను, పరలోకమందున్న మా తండ్రి అని చెప్తాను. పరలోకమందున్న మా తండ్రి అనే మాట మనకి కనబడుచు ఉన్నది. కాబట్టి ఈయన ఎవరు అనంటే ఇప్పుడు యేసు ప్రభు వారికి మాత్రమే ఆయన తండ్రి కాదు, మనందరికీ కూడా ఆయన తండ్రి. అందుకే ఆయన ప్రార్థన చేసేటప్పుడు కూడా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించుము అని ఆయన మాత్రమే ప్రార్థన చేయడం కాదు, కానీ శిష్యులైన వారికి కూడా ఆయన నేర్పించాడు. ఏమని నేర్పించే, పరలోకమందున్న మా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి అనే ఆ ప్రార్థనను కూడా వారికి దేవుడు యేసు ప్రభు వారు శిష్యులైన వారికి నేర్పించినట్లుగా మనకి కనిపించచ్చు ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆయన మనందరికీ తండ్రి. దేవుడు ఆ మూడు రీతులుగా ఆయన మనకు కనిపిస్తూ ఉన్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడిగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఒక్కరు ముగ్గురుగాను, ముగ్గురు ఒక్కరుగాను మనకి బైబిల్ గ్రంథంలో ఈ త్రిత్వంగా ఆయన దేవుడు మనకి కనిపించచ్చు ఉన్నారు. కాబట్టి త్రిత్వమై ఉన్న దేవుడు మనకి కనిపిస్తున్న విధంగానే ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో మనకి ఇద్దరు కనిపిస్తా ఉన్నారు. ఒకటి తండ్రి, ఇంకొకటి కుమారుడు. ఈ కుమారుడు తండ్రికి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏమనంటే, వీరేం చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించుము. ఆయన ఎలా అయితే తండ్రి అని సంబోధిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాడో మనకి కూడా ఆ స్వాతంత్రం ఉన్నది. అందుకే శిష్యులైన వారికి ఆ ప్రార్థన యేసు ప్రభు వారు నేర్పించారు, పరలోకమందున్న మా తండ్రి అని. కాబట్టి మనము కూడా దేవుణ్ణి తండ్రి అని సంబోధించి మనం ప్రార్థించగలము. ఆయన చేస్తున్న ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఆయన చేస్తున్న ప్రార్థన చాలా విశిష్టత కలిగినది. మనం కూడా ప్రార్థన చేస్తాం. ఎవరిని గూర్చి ప్రార్థన చేస్తాం? పక్కవారి గురించి చాలా తక్కువగా ప్రార్థన చేస్తాం, కానీ మనల్ని గురించి మనం చాలా ఎక్కువగా మనం ప్రార్థించుకుంటాం. కానీ యేసు ప్రభు వారు చేస్తున్న ప్రార్థన మనం చూస్తే ఆయన గూర్చి ఆయన ప్రార్థించుకోవట్లేదు. ఆయన అవసరాల నిమిత్తం ఆయన ప్రార్థించుకోవట్లేదు. ఆయన కలిగిన వ్యాధులను బట్టి, ఆయన అనుభవిస్తున్న వేదనను బట్టి ఆయన ప్రార్థించుకోవట్లేదు. ఎవరిని గూర్చి ప్రార్థిస్తూ ఉన్నాడు? అక్కడ ఆయన హింసిస్తున్న వారిని బట్టి, అక్కడ ఆయన వస్త్రాలు చీట్లు వేసుకునే వారిని బట్టి, ఆయన్ని నిందిస్తున్న వారిని బట్టి, వారి మీద నేరము వేసుకుని ఆయనకి శిక్ష విధించిన వారిని బట్టి ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రభువా, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అనే ప్రార్థన మనకక్కడ కనిపించుచు ఉన్నది. మనం పాడుకుంటాం, బహుగా ప్రార్థన చేసి బలమును సంపాదించి మహిలో కీడును గెలువుడి అని మనం పాడుకుంటున్నట్లుగా మనం బహుగా ప్రార్థన చేయాలి. తండ్రి అని యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ప్రార్థన చేశారో, యేసుక్రీస్తు ప్రభువారు 3.5 సంవత్సరాలు ఆయన సేవ చేశారు. ఆయన సేవ ఆరంభానికి ముందు ఆయన ప్రార్థనతోనే సేవ ఆరంభించాడు. ఆయన సేవ ఆరంభించారు. ఆయన సేవ ముగింపులో ఆయన ప్రార్థనతోనే ఆయన సేవను ముగించారు. కాబట్టి క్రైస్తవ జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. క్రైస్తవ జీవితంలో ప్రార్థన చాలా విశిష్టమైన పాత్రను పోషిస్తూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం బహుగా ప్రార్థన చేసే వారంగా ఉండాలి. బహుగా ప్రార్థన చేయుడి ఇక మీదాట, బహుగా ప్రార్థన చేయుడి, బహుగా ప్రార్థన చేసి బలమును సంపాదించి మైలో కీడును గెల్వుడి, దేవునికెప్పుడు మహిమా కలుగా నీయుడి, దేవునికెప్పుడు మహిమా కలుగా నీయుడి. దేవునికి మహిమ కలుగునుగాక. బలో క్రీస్తు మహారాజుకే. కాబట్టి మనందరము చేయాల్సిన పని ఏంటంటే ప్రార్థన. తండ్రి అక్కడ వారు ఆయన చేసిన ప్రార్థన మనం జాగ్రత్తగా గమనిస్తే ఆయన సిలువ మీద ఉన్నారు. ఆయన సిలువ మీద ఉన్నప్పుడు ఆయన చేతుల్లో మేకులు, ఆయన కాళ్ళల్లో మేకులు, ఆయన తలపైన ముండ్ల కిరీటము, ఎంతో శ్రమ, ఎంతో వేదన. ఆ వేదనలో కూడా ఆయన చేస్తున్నది ఏమిటి అని అంటే ప్రార్థన. ఆ వేదనలో కూడా ఆయన చేస్తున్నది ప్రార్థన. మనం ఈ రోజున ప్రార్థన చేయడానికి చాలామంది ఆసక్తి చూపించట్లేదు. ఎందుకనంటే మేము చేయలేకపోతా ఉన్నాం, మాకు మేము అది చేయాలి, ఇది చేయాలి, మా ఆటంకాలు ఉన్నాయి, ఈ ఆటంకాలు ఉన్నాయని చాలామంది అనుకుంటా ఉన్నారు, అలా చెప్తా ఉన్నారు. కానీ యేసు ప్రభు వారిని సిలువను మనం జాగ్రత్తగా చూస్తే అంత వేదనలో కూడా, అంత శ్రమలో కూడా, అంత కష్టంలో కూడా ఆయన సిలువలో ఆయన ప్రార్థించుచున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి సిలువ నుండి, ఈ సిలువలో పలికిన మొదటి మాట నుండి మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటి అని అంటే, ఎల్లప్పుడూ ఎడతెగక మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ఏ స్థితిలోనైనా, సంతోషంలోనైనా, దుఃఖంలోనైనా, ఏ స్థితిలోనైనా ఎల్లప్పుడూ ఎడతెగక మనము ప్రార్థించే వారంగా మనం ఉండాలి. ఇది సిలువలో పలికిన యేసుక్రీస్తు ప్రభువారు పలికిన మొదటి మాట నుండి మనం ప్రాముఖ్యముగా నేర్చుకోవలసిన విషయము. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులను మనం గమనిస్తే, మనం దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 37వ వచనంలో 7వ వచనం నుండి మనం గమనిస్తే, అక్కడ చదివితే వాక్యాన్ని చదువుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులైన వారికి మీరందరూ ఇక్కడ ప్రార్థన చేయండి అని చెప్పి ఆయన వేరే చోటకి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే చూడండి, అక్కడ మత్తయి సువార్త 26వ అధ్యాయము 38వ వచనంలో మనం చూస్తే, బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరెక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియ అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా అనే మాట అక్కడ ప్రశ్న మనకి కనబడుచు ఉన్నది. శిష్యులైన వారితో దేవుడు చెప్పారు ఏమనంటే, యేసు ప్రభు వారు చెప్పారు ఏమనంటే, మీరు ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, మీరు ఆసక్తిగా ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి అని శిష్యులైన వారితో యేసు ప్రభు వారు మాట్లాడి ఆయన కొంత దూరం వెళ్ళి ఆయన ప్రార్థిస్తూ బహు దుఃఖముతో సాగిలపడి ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఈ శిష్యులైన వారు మాత్రం వారు ప్రార్థన చేయట్లేదు, కానీ వారు నిద్రిస్తున్న వారుగా కనబడతా ఉన్నారు, నిద్రపోతా ఉన్నారు. చూడండి, ఆ 26:40లో చూస్తే ఆయన మరలా శిష్యుల వద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి ఒక గడి అయినను నాతో మేల్కొని ఉండలేరా? 41వ వచనం చూస్తే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. దేవునికి మహిమ కలుగును గాక. శోధనలో ప్రవేశించకుండా ఉండడానికి, శోధనలో మనం ప్రవేశించకుండా ఉండాలంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఈ రోజున చాలా మంది క్రైస్తవులలో, ఈ రోజున క్రైస్తవ సంఘంలో తక్కువైపోయింది ఏంటంటే ప్రార్థన. మెలకువ కలిగి ప్రార్థన చేయట్లేదు, విశ్వాసముతో కూడిన ప్రార్థన చేయట్లేదు. దేవుడు శిష్యులైన వారికి చెప్పారు, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని, కానీ వారు నిద్రపోతా ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఉండి కూడా అన్ని శ్రమలు, అన్ని బాధలు, అన్ని నిందలు, అన్ని అవమానములు ఆయన భరిస్తూ ఉండి కూడా ఆయన సిలువలో ప్రార్థిస్తూ ఉన్నారు. మనం దేవుని వాక్యంలో మనం చూస్తే అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 1వ వచనంలో చూస్తే, అదే శిష్యులు పెంటుకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. మనం చదివిన వాక్య భాగంలో, ముందు చదివిన వాక్య భాగంలో చూస్తే వారిని మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయలేకపోయారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి ఆయన తిరిగి లేచి ఆయన పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత మరలా వీరు వెనక్కి వచ్చి వీరు పరిశుద్ధాత్మ కొరకు కనిపెడుతూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు, పరిశుద్ధాత్మ కొరకు కనిపెడుతూ ఉన్నారు. వీరందరూ కలిసి ప్రార్థించినప్పుడు వారి మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. వారి మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చినది. ఎందుకనంటే వారు ప్రార్థించారు, వారందరూ కూర్చుండి ప్రార్థించారు. అంతకుముందు వారు ప్రార్థించలేకపోయారు, తర్వాత వారు ప్రార్థించారు. కాబట్టి ప్రార్థన మనకి శక్తినిచ్చేది, ప్రార్థన మనకి బలమునిచ్చేది, ప్రార్థన మనకి పరిశుద్ధాత్మనిచ్చేది, ప్రార్థన మనకి విశ్వాసమునిచ్చేది. గనుక ఈ ప్రార్థన మన ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు కూడా ఖచ్చితంగా మనము ఎడతెగక ప్రతిరోజు మనం దేవునికి మనం ప్రార్థించేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు అంత శ్రమలో కూడా, యేసుక్రీస్తు ప్రభువారు అంత బాధలో కూడా ఆయన ప్రార్థించిన ఆ విషయం మనకి అక్కడ సిలువలో మనకి కనబడుతూ ఉన్నది. ఆయన సిలువలో పలికిన మొదటి మాటలో మనకి కనబడుచు ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఆయన చేసిన ప్రార్థన ఏంటి అని మనం చూస్తే, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. అక్కడ కనబడుతున్న మాట ఏంటంటే, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించు. వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించు. ఇక్కడ మన ప్రాముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలియక చేసే పాపాలు, తెలిసి చేసే పాపాలు, తెలియక చేసే పాపాలు, తెలిసి చేసే పాపాలు. కొన్ని కొన్నిసార్లు తెలియక మనం తప్పు చేస్తాం, కొన్ని కొన్నిసార్లు తెలిసే మనం తప్పు చేస్తాం. అక్కడ సైనికులైన వారు, అక్కడ జనాంగము, యేసుక్రీస్తు ప్రభువాన్ని దూషించిన వారు, తిట్టిన వారు, కొట్టిన వారు, ఉమ్ము వేసిన వారు, ఆయన వస్త్రాలు చీట్లు వేసిన వారు, వీరందరూ తెలియక చేయుచు ఉన్నారు. వారికి యేసు ప్రభువారిని గూర్చి తెలియదు, సరిగా వారు అర్థం చేసుకోలేదు, సరిగా వారికి తెలియదు. కనుక వారిని గూర్చి ప్రార్థన చేస్తున్నారు. ఏమనంటే, ప్రభువా వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించు. కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే, తెలియకుండా వారు పాపం చేస్తున్నారు కాబట్టి వారిని క్షమించమని దేవుడు అడిగారు. అయితే తెలియకుండా పాపం చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ప్రస్తుత కాలంలో మనకు కనబడతా ఉన్నారు. కానీ తెలిసి పాపం చేసే వాళ్ళే చాలా ఎక్కువగా ప్రస్తుత కాలంలో మనకి కనబడుచు ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తే తెలిసి పాపం చేసే వాళ్ళే చాలా ఎక్కువ, తెలియకుండా పాపం చేసేవారు చాలా తక్కువగా మనకి కనిపిస్తూ ఉన్నారు. అయితే తెలియకుండా పాపం చేస్తే దేవుడు క్షమిస్తారు. తెలియకుండా పాపం చేస్తే దేవుడు క్షమిస్తారు. మరి తెలిసి పాపం చేస్తే దేవుడు క్షమిస్తారా? తెలిసి పాపం చేస్తే దేవుడు క్షమిస్తారా? మనం దేవుని వాక్య భాగంలో మనం చూసినట్లయితే లేవీకాండం 5వ అధ్యాయం 15వ వచనంలో మనం చూసినట్లయితే, ఒకడు యెహోవాకు పరిశుద్ధమైన వాటి విషయములో పొరపాటున పాపము చేసిన ఎడల తాను చేసిన అపరాధమునకు నీవు ఏర్పరచు వెలచొప్పున పరిశుద్ధమైన తులముల విలువగల నిర్దోషమైన పొట్టేలును మందలో నుండి అపరాధ పరిహారార్థ బలిగా యెహోవా యొద్దకు వాడు తీసుకుని రావలెను అనే మాట మనకు కనపడుతుంది. చూడండి, అక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే, ఒకడు యెహోవాకు పరిశుద్ధమైన వాటి విషయంలో పొరపాటున పాపము చేస్తే, పొరపాటున పాపము చేస్తే అనే విషయం మనకు కనబడుతా ఉన్నది. ఎవరైనా పొరపాటున పాపం చేయడం అంటే తెలియక పాపం చేయడం. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేసేవారు కూడా, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసిన వారు కూడా వారు పొరపాటున వారు పాపం చేస్తూ ఉన్నారు. వారు పొరపాటున అంటే వారికి తెలియక, అదే దేవుడు ప్రభువా వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, అంటే వారు ఏం చేస్తున్నా వారికి తెలియదు. పొరపాటున వారు ఏం చేస్తున్నారో వారికి తెలియక, ఆయన ఎవరో వారు గ్రహించలేక యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేస్తూ ఉన్నారు. వారికి క్షమాపణ ఉన్నది, వారికి క్షమాపణ ఉన్నది. కానీ తెలిసి పాపం చేస్తే దేవుడు క్షమిస్తాడా? దేవుడు క్షమిస్తాడా అంటే దేవుడు క్షమించే దేవుడు, దేవుడు క్షమించే దేవుడు. మనం దేవుని వాక్యంలో చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే, అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు. మనం దేవుని వాక్యంలో చూస్తే మన విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు మనందరం కూడా విశ్వాసము చేత కృపచేతనే రక్షించబడి ఉన్నాము. కానీ మన వలన మనకేమీ రక్షణ లేదు. అంటే మన క్రియల వలన కానీ, మనం చేసే పనులు బట్టి కానీ, మన క్రియలను బట్టి కానీ మనకి రక్షణ లేదు, మనకి క్షమాపణ లేదు. మనకి క్షమాపణ దొరికేది, మన క్షమాపణ ఎలా దొరుకుతుందంటే విశ్వాసము ద్వారా. మనకి క్షమాపణ ఎక్కడ దొరుకుతుందంటే విశ్వాసము ద్వారానే, కృప ద్వారానే, దేవుని కృపను బట్టే, మన విశ్వాసమును బట్టే మనకి క్షమాపణ. కనుక తెలియక చేసిన పాపం నుండి క్షమాపణ ఉన్నది. మరి తెలిసి చేసిన పాపం నుండి క్షమాపణ మనకి ఎక్కడ దొరుకుతుందంటే, ఎవరైతే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క సిలువలో కార్చిన రక్తములో కడగబడి విశ్వాసముతో దేవుని దగ్గరకు వచ్చి, దేవా నీ కృపచేత నన్ను క్షమించుము, నన్ను రక్షించుము, నన్ను కడిగి వేయుము అని ఎవరైతే యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరికి వస్తారో దేవుడు వారి పాపాలను క్షమిస్తారు. అసలు దేవుడి సిలువలో మనందరి కొరకు రక్తం కార్చింది, ప్రాణాలు అర్పించింది ఎందుకంటే నిన్ను నన్ను పాపం నుంచి విడుదల చేసి, నిన్ను నన్ను క్షమించి మనందరినీ పరలోకానికి చేర్చడానికే, పరలోకానికి మనందరినీ తీసుకుని వెళ్ళడానికే, మనందరినీ క్షమించడానికే ఆయన సిలువలో మనందరి కొరకు రక్తము కార్చినట్లుగా మనకు కనబడుచు ఉన్నది. కాబట్టి వాక్యం వింటున్న మీరు మనందరము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు తెలియక తప్పు చేసిన, తెలిసి తప్పు చేసిన, అంటే తెలియక పాపం చేసిన, తెలిసి పాపం చేసిన, ఎవరైతే యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి నేను పాపం చేశాను, నేను తప్పు చేశాను అని చెప్పి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి వారి పాపాన్ని ఒప్పుకుంటారో ఖచ్చితంగా దేవుడు వారిని క్షమించే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. బలో క్రీస్తు మహారాజుకే. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు శిష్యులైన వారికి ప్రార్థన నేర్పిస్తూ, ఒక ప్రార్థనలో ఒక మాటను వారికి తెలియజేశారు. ఏంటా ప్రార్థన? మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనంలో, కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధ పరచబడును గాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము అనే మాట మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనంలో జాగ్రత్తగా మాటను చూడండి. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. కాబట్టి ఎవరిని దేవుడు క్షమిస్తాడు? ఎవరి పాపముల నుండి దేవుడు విమోచన చేస్తాడు అంటే, ఎవరైతే వారి రుణస్థులను క్షమిస్తారో, ఎవరైతే వారి శత్రువులను క్షమిస్తారో వారిని తండ్రి దేవుడు ఖచ్చితముగా ఆయన క్షమించే దేవుడు. కనుక మనం చేయాల్సిన పని ఏంటంటే, శిష్యులైన వారికి దేవుడు అదే, యేసు ప్రభు వారు అదే నేర్పించారు. ఏమి నేర్పించారు? ఏంటి నేర్పించిన విషయం అంటే, మీరు క్షమిస్తే దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, మీరు క్షమించగలిగితే దేవుడు మిమ్మల్ని క్షమించే దేవుడు. కనుక మొదటి మాట, సిలువలో పలికిన మొదటి మాట నుండి మనం నేర్చుకోవాల్సిన రెండవ విషయం ఏమిటి అని అంటే, మనం దేవుడు మనల్ని క్షమిస్తాడు. మొదటిగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన యేసుక్రీస్తు ప్రభువారికి ఎలా అయితే తండ్రో ఆయన మనందరికీ కూడా తండ్రి. అందుకే ఆయన తండ్రి అని ఎలా అయితే సంబోధించారో, అలాగే శిష్యులైన వారికి ప్రార్థన నేర్పించేటప్పుడు కూడా ఆయన మీరు ఎలాగో ప్రార్థన చేయండి అని చెప్తూ పరలోకమందున్న మా తండ్రి అని ఆయనకి, అంటే ఆ శిష్యులైన వారికి యేసు ప్రభు వారు నేర్పించారు. అది మొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం, నేర్చుకోవాల్సిన విషయం. ఇంకా రెండవదిగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే ప్రార్థన. ప్రార్థన ఆయన సిలువ మీద ఉండి కూడా అన్ని శ్రమలు అనుభవిస్తూ కూడా, ఆ వేదనలో కూడా, ఆ బాధలో కూడా ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా వేదనలో ఉన్నా, బాధలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, లేవలేని పరిస్థితుల్లో ఉన్నా, ఆయన తలపైన ముండ్ల కిరీటం, చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకులు అయినా ఆయన ప్రార్థన చేసినట్లుగా మనం ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రార్థించడం మాత్రం మానకూడదు. అది రెండో విషయం. ఇక మూడవదిగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు క్షమించే దేవుడు. మీరు తెలిసి పాపం చేసినా, మీరు తెలియక పాపం చేసినా దేవుడు మనల్ని క్షమిస్తాడు. దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఎలా క్షమిస్తాడు అంటే, మీరు క్షమిస్తే, మీరు మీ రుణస్తులను క్షమిస్తే, మీరు మీ రుణస్తులను క్షమిస్తే, మీరు మీ శత్రువులను క్షమిస్తే అప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. విశ్వాసమును బట్టి, విశ్వాసముతో దేవుని దగ్గరకు వచ్చి దేవా నన్ను క్షమించు అని దేవుని దగ్గర మనం వేడుకుంటే, దేవుని దగ్గర మనం వేడుకుంటే దేవుడు మనల్ని క్షమించే దేవుడు. దేవుడు మనల్ని క్షమించే దేవుడు. ఆయన యొద్దకు మనల్ని చేర్చుకునే దేవుడు, మనల్ని హత్తుకునే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. బలో క్రీస్తు మహారాజుకే. అందుకే తండ్రి గారు మనకు వ్రాస్తూ 7 మాటలు పలికిన మన కీర్తనలో, దేవుండవు కాని ఎడల నిన్ను తిప్పి చంపు వారిన్ క్షమింప గలవా, జీవమయుండాని ఎడల నిన్ను చావు దెబ్బలు గొట్ట సహింప గలవా, 7 మాటలు పలికినావా ప్రభువా, 7 ముఖ్యాంశములు ఎరుక పరచితివా, ఏడు మాటలు పలికినావా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఎలా అయితే క్షమించాడో, ఆయన తిట్టిన వారిని మన పాడతాం, తిట్టినను మరలా వారిని తిట్టడాయను, కొట్టినను మరలా వారిని కొట్టడాయను. ఆయన తిట్టినా తిట్టలేదు, కొట్టినా కొట్టలేదు, వారిని క్షమించాడు. గనుక మనం కూడా ఈ క్షమాపణ లక్షణం కలిగిన వారంగా ఉండాలి. కాబట్టి మొదటి మాట నుండి మనం నేర్చుకునేవి మూడు విషయాలు. ఒకటి, ఆయన యేసు ప్రభు వారికి మాత్రమే తండ్రి కాదు, కానీ ఆయన మనందరికీ తండ్రి. ఆ తండ్రి దగ్గరకు వచ్చి ఎవరైతే విశ్వాసముతో ప్రార్థన చేస్తారో వారిని దేవుడు క్షమిస్తాడు. మన ఎవరైతే ఈ క్షమాపణ గుణం కలిగి దేవుని దగ్గరకు వచ్చి విశ్వాసముతో ప్రార్థన చేస్తారో దేవుడు వారిని క్షమించి, దేవుడు వారిని ఆశీర్వదించి, దేవుడు వారిని దీవించి, ముఖ్యముగా దేవుడు చేసే పని ఏమిటి అని అంటే మన పాపం నుండి మనకి విడుదల దయచేసి ప్రాముఖ్యంగా మనకి పరలోకాన్ని దేవుడు మనకి దయచేయున్నారు. ఎవరైతే ఎడతెగక ప్రార్థన చేస్తూ, ఎవరైతే క్షమిస్తూ, దేవుని చేత క్షమించబడుతూ, దేవుని రక్తము చేత కడగబడి దేవుని సన్నిధిలో వారి జీవిత పర్యంతం దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటారో వారికి దేవుడు పరలోకాన్ని దయచేస్తారు. ఇటు భాగ్యం, ఇటు ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, ఇంతవరకు వినిపించిన వాక్య భాగాన్ని బట్టి దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభు, ఆ రోజు మీరు సిలువలో ఉండి వేదనలో బాధలో కూడా దేవా మీరు ప్రార్థించారు. దేవా మేము కూడా అలాగున ప్రార్థించే వారముగా, మేము కూడా అలాగున దేవ ఎట్టి పరిస్థితుల్లోనైనా ఏ స్థితిలోనైనా మేము ప్రార్థించే వారముగా మేము ఉండునట్లుగా కృప చూపించండి. దేవా మీరు తిట్టినా క్షమించారు, కొట్టినా క్షమించారు. అలాంటి లక్షణము, అలాంటి స్వభావం మేము అందరము కలిగి ఉండుటకై దేవా మేమందరము క్షమిస్తూ మీ దగ్గర నుండి క్షమాపణ పొందుకోవడానికి దేవా మీరే కృప చూపించమని వినిపించబడిన వాక్య భాగము దేవా మా అందరి వినికిడిలో భద్రపరిచి వాక్యానుసారంగా నడుచుకునే కృప మా అందరికీ దయచేయమని దేవా, మీ దీవెన ఆశీర్వాదములతో మాకు సెలవు అనుగ్రహింప చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచు ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మెడలా ప్రార్థన చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారము మా ప్రార్థనలు క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక కీడు నుంచి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి. ఆమేన్. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనందరికును ఆయన వెంబడించు వారందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. మరనాత.